దీర్ఘవ్యాధులను కూడా అర్థం. కొంతమందికి దీర్ఘ రోగాలు ఉంటాయి, ఇవి తొలగాలి. దానికి ఏం చేయాలి? విడిచిపెట్టకుండా పదకొండు సోమవారములు మధున తేనెతోటి ఈశ్వరుణ్ణి అభిషేకిస్తే దీర్ఘవ్యాధులు తొలగుతాయి. ఆ తర్వాత అసలు భయంకరమైన రాజయక్ష్మం కూడా తొలగిపోతుంది. చెరుకు రసంతో శివుణ్ణి అభిషేకిస్తే ఎప్పుడు ఆనందంగా బతుకుతట. ఆనందం కంటే ఏముందిగా, ఆనందమే పరమేశ్వరుడి యొక్క స్వరూపం అండి. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్, ఆనందమే పరబ్రహ్మం అంటే. ఆనందం కలగాలంటే చెరుకు రసంతో అభిషేకించాలి. ఇంకా గంగానది జలముతో ధారగా అభిషేకిస్తే భుక్తి ముక్తి కలుగుతాయి. ఎంతెందుకు, ఈశ్వరుణ్ణి ఎలాగైనా పూజించు, మోక్షం పొందుతావు. కానీ పూజించేటప్పుడు పొందవలసినటువంటి ముఖ్యమైన లక్షణం చిట్ట చివరిగా చెప్పాడు. ఈశ్వరుడికి ఇవన్నీ చెప్పాం, ఇవేమీ చేయలేకపోయినా భక్తితో నా శివుడున్నాడని నమ్ముకుని యథాశక్తిగా